అక్షరాల సభ వచన కవితా సంపుటిలో ప్రైవేట్ ఉపాధ్యాయుల జీవితాలపై కరోనా కాలంలో నేను రాసిన కవిత అపరబ్రహ్మలు. వాళ్ళు అత్యసరు జీవితాలకు ఆనవాళ్ళు, భద్రత లేని కొలువుల్లో భంగపడ్డ అప్రకటిత బహిష్కృతులు, చదువును నమ్ముకున్న పాపానికి ధనస్వామ్య వ్యవస్థ నుండి దూరంగా విసిరేయబడ్డ వెర్రిమాలోకాలు, భూమికి ఆకాశానికి మధ్య ఫలాలు లేని ప్రైవేటు ఊడలకు వేలాడుతున్న వాళ్ళు, బోధనలో రాటుదేలిన గురుపీఠాలైనా గురుదక్షిణకు నోచుకోని మూగపక్షులు, కూటి కొరకు కోటి విద్యలు తెలియదు వాళ్లకు, పాఠం చెప్పడమనే కళ ఒకటే తెలుసు. తలరాతలు రాసే అపరబ్రహ్మలైనా తమ బతుకుల్లో కమ్మిన చీకట్లను కసురుకోలేని శుద్ధముక్కలు పంతులయ్యలు. నిరుద్యోగ జాబితాల మాయాజాలములో నిలువు దోపిడీ చేయబడ్డ పరాజితులు, కరోనా పురుగు కర్కశత్వానికి బలైపోయిన పుస్తకాల పురుగులు. వాళ్ల భవిష్యత్తు ఇప్పుడు అరిగిపోయిన చాక్పీస్ కన్నా అధ్వాన్నం. పనికిరాని బ్లాక్ బోర్డుపై ఉనికి లేని అక్షరాలు వాళ్ళు. వాళ్ల జీవితాలంటేనే ఇప్పుడెవ్వరికీ అవసరం లేని సిలబస్. జ్ఞాన సమాజ నిర్మాణములో మూలస్తంభాలైనా తమకంటూ ఒక అధ్యాయము లేని బతకలేని బడిపంతుళ్ళు. ఒంటి నిండా ఎర్రసిరా ఉప్పొంగుతున్నా కన్నెర్ర చేయని కరుణామయులు.